Hello students, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక చిన్న టాపిక్, చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవుతున్నారు కోచింగ్కి వెళ్ళాలా వద్దా. కొంతమంది అయితే పర్సనల్గా అడుగుతున్నారు, సార్ కోచింగ్కి వెళ్ళాలా, అవసరం ఉందా అవసరం లేదా అని చెప్పేసి. ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ఆ తర్వాత ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మీ ఇష్టం. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం మీతో షేర్ చేసుకుంటాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నార్మల్గా టెట్ డిఎస్సికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కోచింగ్కి వెళ్ళాలా వద్దా? దీంట్లో కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు, న్యూ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ న్యూ స్టూడెంట్స్ ఓల్డ్ స్టూడెంట్స్ని ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే నా పర్సనల్ ఒపీనియన్ ఓల్డ్ స్టూడెంట్స్ అవసరం లేదు అనుకుంటున్నాను. ఈ ఓల్డ్ స్టూడెంట్స్ మాత్రం అసలు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు కోచింగ్ తీసుకొని ఉంటే ఎలా చదవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, టైం టేబుల్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది మీకు ఆల్రెడీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడున్న టైంలో మీరు కోచింగ్కి వెళ్ళారంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు చెప్పేది వింటే సరిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తారు, ఎప్పుడు రివిజన్ చేస్తారు? సో కాబట్టి ఎవరైతే ఓల్డ్ స్టూడెంట్స్ ఆల్రెడీ కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కన్ఫామ్గా మీరు సపరేట్గా ఒక టైం టేబుల్ వేసుకొని, ప్రతిరోజు ఒక టైం టేబుల్ వేసుకొని డైలీ మనము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా వరకు మీకు యూజ్ ఉంటుంది. ఎందుకంటే చాలా టైం సేవ్ అవుతుంది మీకు. అక్కడికి వెళ్ళి కూర్చుంటే చూస్తూనే ఉంటారు, ఎప్పుడు ప్రిపేర్ అవుతారు? ఇప్పుడు మంచి అవకాశం మీకు ప్రిపేర్ అవ్వడానికి. కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే ఓల్డ్ స్టూడెంట్స్ అయితే అవసరం లేదు, ప్రతిరోజు టైం టేబుల్ వేసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. అండ్ కన్ఫామ్గా డైలీ టెస్టులు రాయండి. డైలీ టెస్టులు కానివ్వండి, వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ఇవన్నీ కన్ఫామ్గా రాస్తూ ఉండాలి ప్రతి సబ్జెక్టు. సార్ మరి మనం కోచింగ్ వెళ్ళట్లేదు, మరి డైలీ టెస్టులు ఎలా రాస్తాం సార్ అంటే, ఆల్రెడీ ఆన్లైన్లో కొన్ని యాప్స్ ఉన్నాయి. మంచి యాప్ ఏదైనా ఉంటే సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి డైలీ టెస్టులు ఉంటాయి. కొంత అమౌంట్ పే చేస్తే వాళ్ళు మీకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఆ యాప్, పర్టికులర్ యాప్ ఏదైతే ఉంటుందో ఆ యాప్లో డైలీ టెస్టులు అనేది రాయండి ఇంట్లోనే ఉండి. అప్పుడు ఏమవుతుందంటే మ్యాక్సిమం ప్రతిరోజు రివిజన్ చేస్తూనే ఉంటారు, టెస్టులు రాస్తూనే ఉంటారు. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ పోతే ఆ మిస్టేక్స్ని మళ్ళీ మీరు ఏం చేస్తారు, రెక్టిఫై చేసుకుంటూ ఉంటారు. చాలా టైం ఉంటుంది కాబట్టి. అదే న్యూ స్టూడెంట్స్కి వస్తే కొంతవరకు నా ఒపీనియను అవసరం ఉంది.
ఎందుకంటే వీళ్ళు ఒక్కసారి కూడా వీళ్ళు ఒక్కసారి కూడా కోచింగ్కి వెళ్ళకపోతే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా నోట్స్ రాసుకోవాలి, షార్ట్కట్స్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఎలా గుర్తుపట్టాలి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలియదు పాపం వాళ్ళకి. ఇప్పుడు ఒక లెసన్ ఉంది దాదాపుగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ number system అనే చా చాప్టర్ మనకి ప్రజెంట్ సంఖ్యామానం అనేది రన్ అవుతుంది. అది ఎలా చదవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఫార్ములాస్ని ఎలా రాసుకోవాలి అనేది తెలియదు వాళ్ళకి. అదే కోచింగ్కి వెళ్ళారనుకోండి, అక్కడున్న పర్టికులర్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో దీన్ని ఒక ప్రొసీజర్లో తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది సంఖ్యామానం గురించి. అది ఎలా చెప్పాను నేను, ఆర్డర్లో బేసిక్స్ నుంచి చెప్పుకుంటూ వెళ్ళాను. అలాగా అక్కడ ప్రతి సబ్జెక్టు చెప్తారు. అప్పుడు ఏమవుతుందంటే తనకి చాలా వరకు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుంది. మరి టైం లేదు కదా సార్, ఇందాక చెప్పారు కదా మీరు అంటే తప్పదు, న్యూ స్టూడెంట్స్కి తప్పదు. ఎందుకంటే ఒకసారి కోచింగ్ వెళ్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. నా పర్సనల్ ఒపీనియన్. లేదు సార్ నా దగ్గర అంత అమౌంట్ లేదు, నేనైతే వెళ్ళలేను అనుకుంటే ప్రశాంతంగా ఇంట్లో అయినా ప్రిపేర్ అవ్వు. కొంతమంది కోచింగ్ వద్దని చెప్పేశాను కదా అని చెప్పి వెళ్ళాలి కదా అని చెప్పేసి అసలు ప్రిపేర్ అవ్వకుండా మానేస్తారు. వెళ్ళలేకపోతున్నప్పుడు ఏం చేయాలి, అట్లీస్ట్ నువ్వు ఇంట్లో అయినా ప్రిపేర్ అవుతూ ఉండాలి ప్రతి సబ్జెక్టు. ఒకవేళ నువ్వు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయితే మ్యాథ్స్ వరకు మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి, ఇబ్బంది పడాల్సిన అవసరము లేదు. ప్రతిదీ పిన్ టు పిన్ నేను చెప్తున్నాను కాబట్టి. నెక్స్ట్ నువ్వు కూడా ఏం చేయాలి అంటే ప్రతిరోజు టైం టేబుల్ వేసుకోవాలి. ప్రతిరోజు ప్రతిరోజు టైం టేబుల్ వేసుకొని రీడ్ చేయాల్సిందే. నెక్స్ట్ కన్ఫామ్గా టెస్ట్లు మాత్రం రాయాల్సిందే, గుర్తుపెట్టుకో. నువ్వు కోచింగ్కు అవసరం ఉంది, వెళ్ళు వెళ్ళకపో, బట్ టెస్ట్లు మాత్రము డైలీ రాసుకోవాలి. రివిజన్ చేయకుండా నువ్వు ఎంత ప్రిపేర్ అయినా వేస్టే. కాబట్టి ప్రిపేర్ అయింది నువ్వు ఎప్పుడైతే టెస్ట్ రాస్తావో ఎంతవరకు గుర్తుంది, ఏది గుర్తులేదు అనేది నీకు తెలుస్తుంది. అది ఏదైతే గుర్తులేదో, ఎక్కడైతే మిస్టేక్స్ పోతున్నాయో దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది నీకు. మెథడాలజీలో ఇదంతా ఉంటుంది మీకు. కన్ఫామ్గా నువ్వేం చేయాలి, టెస్ట్లు కూడా కన్ఫామ్గా టెస్ట్లు మాత్రము రాయాల్సిందే. సో ఇలా నువ్వు ఒక డిసిషన్ అంటూ ఇంకా తీసేసుకో, ఇన్ని రోజులు ఉండకూడదు. ఏదైనా ఒక డిసిషన్ అనేది వెళ్ళాలా వెళ్ళు, వద్దా లేదు, ప్రిపేర్ అవ్వాలా ప్రిపేర్ అవ్వు, ఏదో ఒకటి అయిపోవాలి. అంతేగాని ఇంకా నువ్వు అటు ఇటు అటు ఇటు ఉంటే ఇటు ప్రిపేర్ అవ్వలేవు, అటు వెళ్ళలేవు, అటు ఇటు కాకుండా ఇబ్బంది పడతావు చాలా వరకు. ఇదైతే నా జస్ట్ పర్సనల్ ఒపీనియన్ మాత్రమే చెప్తున్నానమ్మా. నా ఒపీనియన్ అయితే ఇలా ఉంటుంది. ఆ తర్వాత మీ ఒపీనియన్ ఒక్కసారి మీ మనసుకి ఒకసారి అడిగి అదేం చెప్తుందో ఒకసారి ఆలోచించుకొని ఫాలో అప్ చేసుకోండి. బట్ ఏదైనా కూడా ప్రిపేర్ అవ్వడానికి మీకు ఎంతవరకు స్కోప్ ఉందో అంతవరకు ట్రై చేయండి. Thank you. And ఇప్పటి నుంచి మళ్ళీ మనకి నెక్స్ట్ వీడియోలో సంఖ్యామానంకి సంబంధించి నెక్స్ట్ టాపిక్స్ వస్తూనే ఉంటాయి, పార్ట్ టూ అనేది. సో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి, లైక్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you.